Mass TV news కి స్వాగతం. తెలుగుదేశం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ నల్లూరు గ్రామానికి వివాహానికి వస్తుందని తెలుసుకున్న ఎస్సీ గ్రామస్తులు సవితమ్మ చేతుల మీదుగా టిడిపి కండువా వేసుకుని టీడీపీలో చేరారు. వైసీపీ పార్టీ నుండి 13 కుటుంబాలు టీడీపీలోకి చేరిక.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం నల్లూరు గ్రామం ఎస్సీ కాలనీ వాసులు వైసీపీ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన పెనుకొండ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ. పార్టీలో చేరిన వారు కర్రన్న, తిమ్మంపల్లి నరసప్ప, గుర్రం నాగరాజు, గౌరమ్మ గారి రామాంజనేయులు, అంజనప్ప, గుర్రం సుబ్బారాయుడు, కొలిమి శంకరప్ప, బావగారి అంజనప్ప సుబ్బారాయుడు, బయలాంజనేయులు, రెడ్డిపల్లి గంగప్ప, బండారు గారి నాగప్ప, కోనాపురం అర్జున్ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరారు.
కొట్టు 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 కొట్టండి. కొట్టు, చప్పట్లు కొట్టండి. అబ్బా యాలా.
అందరు నిలబెట్టి
ఈరోజు నల్లూరులో పెళ్ళుంటే వస్తూ ఉంటే కారుకు అడ్డం వచ్చి నల్లూరు ఎస్సీ కాలనీ వాళ్ళు వైసీపీ
అయ్యా
కార్యకర్తలు, లేదు బాబు మళ్ళీ ఒక రోజు వస్తాను, మనం అంతా కలిసి గ్రాండ్గా ప్రోగ్రామ్ చేద్దాము అంటే, లేదు మేడం మేము ఈరోజు కండువా మీ దగ్గర వేసుకునే వేసుకోవాలా, యాక్చువల్గా మేము ప్రచారానికి రాలేదు, పెళ్ళికి పోతూ ఉంటే ఎస్సీ కాలనీ వాసులు వచ్చారు, వైసీపీ అరాచకాలు మేము భరించలేము, మేము తెలుగుదేశంలోకి వస్తామని వాళ్ళ ఉత్సాహాన్ని చూస్తుంటే నిజంగా
చాలా ఆనందం అనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు వైసీపీ పార్టీ నుంచి చేరిన నా తోటి మహిళలకు, నా సోదరులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డికి భుజ స్కంధాలపై పనిచేసి లాస్ట్ టైం శంకర్ నారాయణ గారిని గెలిపించారు. శంకర్ నారాయణ గెలిపించినందుకు ఎక్కువగా మన పంచాయతీలో ఏమైనా జరిగిందమ్మా? అభివృద్ధి
ఏమి జరిగింది? ఆయన పాస్బుక్ వచ్చి తిరగబడి కష్టపడినా ఎందుకంటే నాకు ఏ చెడు చేసిన శంకరనారాయణ ఒక పాస్బుక్ 3 ఏళ్ళు మా ఇప్పుడు వచ్చి పాస్బుక్ 3 ఏళ్ళ తర్వాత నాకు వచ్చింది.
ఏమీ జరగలేదు. ఫ్యాన్ గుర్తుకు
అది భూములకు వచ్చింది అంట. ఎందుకంటే తిరిగి వైసీపీ లీడర్ మైన్ లీడర్ చేసినారు.
అన్న మీరు తొందరగా రియలైజ్ అయినారు. వాస్తవానికి మేము భారీ ఎత్తున ప్లాన్ చేసాం, కానీ మీ ఉత్సాహాన్ని చూసి ఈరోజు మీకు ఈరోజు ఫస్ట్ జాయినింగ్స్, ఈరోజు ఫస్ట్ మీదే ఎస్సీ కాలనీలో, నల్లూరు ఎస్సీ కాలనీలోనే ఫస్ట్ జాయినింగ్. ఎందుకంటే నల్లూరు నుంచి బేల్దారులు ఎక్కువ అనుకుంటాం, బేల్దారు పనికి పోయేది ఎక్కువ. మేము చిన్నప్పటి నుంచి ఏదైనా కాంక్రీట్ వేయాలంటే నల్లూరు వాళ్ళకి చెప్తామంటా ఉంటాం. ముఖ్యంగా కార్మికులు, బేల్దారులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఇసుక లేక సిమెంట్ లేక చాలా ఇబ్బంది పడిన విషయాలు మనకు తెలుసు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి ఈ నల్లూరు పంచాయతీలో కాదా? ఇప్పుడు ఈ 5 ఏళ్లలో ఏమన్నా వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసిందా? ఏది చెయ్యరు. దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ లేదు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మన గ్రామ అభివృద్ధి, మన పెనుగొండ నియోజకవర్గం అభివృద్ధి, మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలి. ఇక్కడ మీరు అఖండ మెజార్టీతో మీ సవితమ్మని మీరు గెలిపించుకోవాలి. ఎందుకంటే పోనీ ఈరోజు మీరే ఈరోజు వైసీపీతో వైసీపీ అరాచకాల విరక్తి పుట్టి ఈరోజు మీరు ఆ రోడ్డు మీదకి వచ్చి మేము టీడీపీలోకి చేరుతాం రాండి రాండి అని అంటే మీరు ఎంత బాధపడి ఉంటారో నిజంగా మీకు అందరికీ తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది.
నువ్వు మాట్లాడుతున్నావు కొంచెంసేపు.
మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. చాలా సంతోషం. అవును చెప్తున్నాడు, తను ఎంతో బాధపడుతున్నాడు. వైసీపీకి పని చేసిన వాళ్ళే చేసి మేము ఏదో చేసేస్తాడు శంకర్ నారాయణ అని చెప్పి చేసినందుకు ఈ రోజు ఇంత అయింది. శంకర్ నారాయణ పోయాడు, మళ్ళీ ఇంకొక ఆమె వచ్చింది ఇక్కడికి కళ్యాణ్ దుర్గం నుంచి. ఆయన ఏమో ధర్మారం నుంచి వచ్చాడు, ఇంకొక ఆమె ఏమో కళ్యాణ్ దుర్గం నుంచి వచ్చింది. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. అమ్మ కియాకి ఎంతమంది పోతున్నారు మీ పంచాయతీ నుంచి?
అమ్మా, ఆడపిల్లలు, పిల్లలు ఎంతమంది పోతున్నారు? ప్రతి ఊరు నుంచి ఇప్పుడే చెప్తున్నారు నల్లూరు వాళ్ళు, సుమారుగా 30 నుంచి 50 మంది ఎస్సీ కాలనీలో, నల్లూరులో సుమారుగా ఒక 50 మంది దాకా పోతున్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఉపాధే కదమ్మా. అదే పని లేకపోతే మళ్ళా వలస పోవాలా. బేల్దారి పనికి పోతామంటే ఇసుక రేట్లు పెరిగిపోయినాయి, స్టీల్ రేట్లు పెరిగిపోయినాయి, సిమెంట్.
కాదమ్మాయా, కళ్ళం తిరుగుతుంటే ఆమె ఎంతగానో వచ్చింది. మీలాగా బాగుంటే కదమ్మా ఆమె వచ్చేది. మీలా తెరలేక ఆమె వస్తుంది కదా. ఆమె నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలమ్మాయా.
మీరంతా ఓకే
నేను ముఖ్య చెప్తాను, నువ్వు సర్దించుకోవాలా, నువ్వు సర్దించుకోవాలా.
అన్నా, అన్నా, తెలుగుదేశం పార్టీ నేను చెప్పేది ఒకటే,
వాళ్ళ పార్టీ తరఫున వచ్చింది, నీ పార్టీ తరఫున నువ్వు సర్దించుకోవాలా.
అది చెప్పేది వినండి.
పార్టీ తరపున ఎత్తనాది గెలిపించాల
ఊరికా
మీ బాధ్యత, మీ బాధ్యత.
దాని ఏమయ్యా?
మా నాన్నని చూశారు, నేను పెనుగొండలోనే ఉంటాను.
పెద్దాయనా కొంచెం అయిపోయి ఏం మాట్లాడుతుంది, మాట్లాడు.
ఓకే ఓకే, ఫోటోలు కొట్టుకోండి.
చే చే నాన్న ఊరుకోండి, కొంచెం ఒక నిమిషం ఊరుకోండి నాన్న.
ఏమ్మా, మీరు గతంలో మా నాన్నగారిని చూశారు, రామచంద్రారెడ్డి ఈ గ్రామానికి చాలా కరెంట్ ఇచ్చారు, ఏం స్కూల్స్ కట్టించాడు, రోడ్లు వేశారు, ఇండ్లు ఇప్పించింది కూడా నాన్నగారి సమయంలో తెలుగుదేశం పార్టీ తరఫున చేశారు. ఆయన కూతురే నేను, రామచంద్రారెడ్డి గారు కూతుర్ని. నేను ఎక్కడికి పోను, ధర్మవరానికి పోను, బెంగళూరుకి పోను, కళ్యాణ దుర్గానికి పోను, ఇక్కడే ఉంటాను. మీకు ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉంటాను. దయచేసి మీరందరూ బోనీ చేశారు. మరి ఈ బోనీ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ నాయకులకు, నల్లూరు నాయకులకు, ప్రజలకు, ఇప్పుడే వచ్చిన తెలుగు వైసీపీ కార్యకర్తలకు కూడా అందరికీ చెప్పేది ఒకటే, రొద్దం మండలంలో టాప్ మెజార్టీ ఏంటంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది, అనుకోకుండా
ఇట్లా దూరతారా?
హలో, ముఖ్యమైన దీపం పెట్టుకుని మా మారం గుడి లేదు తల్లి, అదే మారం గుడి.
స్టార్ట్ అయింది. మరి అనుకోకుండా అనుకోనంత మెజార్టీ.